హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇంక ఇవాల్టి వ్లాగ్లో మంగళవారం మేము పైడితల్లి అమ్మవారి కోవిల్కి అయితే వెళ్ళామండి. ఆ వ్లాగ్నే ఈరోజు షేర్ చేస్తున్నాను. మామూలుగా విజయనగరంలో పైడితల్లి అమ్మవారి ఉత్సవాలన్నా సరే, అమ్మవారి ఇదన్నా సరే, ఏదైనా సరే ఈ శ్రావణ మాసంలో చాలా బాగుంటాయండి. ఉత్సవాలైనా, పూజలైనా, వ్రతాలైనా ఏదైనా సరే అమ్మవారి దుర్గాదేవి ఆరాధన చేసేవారు కాబట్టి ఈ శ్రావణ మాసంలో కూడా ఆవిడ ఆరాధన కూడా ముఖ్యమే అనుకుంటామండి. ఆ వ్లాగ్నే ఈరోజు షేర్ చేస్తున్నాను. ఇప్పుడైతే పైడితల్లి అమ్మవారి కోవిల్కి వెళ్తున్నామండి.
హాయ్ అండి, welcome to home style. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
మీకు ఇంతకు ముందే చెప్పాను కదండి, మామూలుగా అయితే పైడితల్లి అమ్మవారి కోవిల అనే అనేసరికి పైడితల్లి అమ్మవారు అంటే ఎవరు ఏంటి అని కొంతమందికి తెలియదు కదండి. మా ఊర గ్రామ దేవత అనుకుంటామండి. ఇప్పటి నుంచి కాదు, పూర్వం నుంచి కూడా ఇంచుమించు నాలుగు వందల యాభై సంవత్సరాల నుంచి కూడా అమ్మవారి కోవిల్ అంటే ఫేమస్. అలాగే దారిలో ఇంకా ఆంజనేయ స్వామి కోవిల్ కూడా ఉండడంతో, అందులోనూ ఈరోజు మంగళవారం అవడంతోనూ నేను మంగళవారం వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఈ వ్లాగ్ రిలీజ్ చేసేసరికి బుధవారం పడుతూ ఉంటుంది కదా, మంగళవారం సాయంత్రం అయితే ఈ వ్లాగ్ నేను తీశాను, అదే మీకు షేర్ చేస్తున్నాను. ఇంకా ఆంజనేయ స్వామి కోవిల్ కూడా ఇలా దండం పెట్టుకుందామని వచ్చాము. మనకు తెలుసు కదండి, ఆంజనేయ స్వామి కోవిల అనేసరికి మనం మంగళవారాల్లోనూ శనివారాల్లోనూ మనం వెళ్తూ ఉంటాము. అలాగే ఆంజనేయ స్వామి అనగానే మనకి కొండంత బలం అనుకుంటాము. అలాగే ఆపదామ పార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయోం నమామ్యహం అనుకుంటూ ఉంటాం కదండి. ఆంజనేయ స్వామి ఎక్కడ ఉంటారో రాముల వారు కూడా అక్కడే ఉంటారు. అలాగే రాముల వారు ఎక్కడ ఉంటారో ఆంజనేయ స్వామి కూడా అక్కడే ఉంటారని నమ్ముతూ ఉంటాం కదా. అలాగే ఆంజనేయ స్వామికి కూడా ఇంకా ఇలా దండం పెట్టుకుందామని ఇలా వచ్చామండి. ఇది పూర్వం నుంచి కూడా వస్తున్న కోవిలే. ఇక్కడ చిన్న దీంతో ప్రారంభమయ్యి ఇక్కడ మహామహా పూజలు కూడా అందుకుంటూ ఉంటారండి. చిన్నదే అని అనుకోక్కర్లేదు, దీని విశేషం చెప్పుకుంటే చాలానే ఉంది. ఇది బజార్ కూడలితో అంటే నాలుగు, మనం కూడలి అంటే నాలుగు రోడ్లు కలిసే రోడ్డు అనుకుంటాం కదా, అక్కడ ఈ ఆంజనేయ స్వామి మనకి ఉండడంతో, అలాగే రావి చెట్టు కూడా ఉండడంతోనూ ఇక్కడ మా బాగా పూజలు అవి జరుగుతూ ఉంటాయి, మహిమ అనుకుంటామండి. అలాగే ఎప్పుడు వచ్చినా సరే మనకి కళగా కనిపిస్తూ ఉంటారు. మనకి ఏదైనా బాధలున్నా తొలగిపోతాయి అని అనుకుంటామండి. అందుకని ఈ ఆంజనేయ స్వామి కోవిల్ ఇప్పుడు కాదు, నా పెళ్ళైన దగ్గర నుంచి కూడా ఇక్కడికి రావడం కూడా అలవాటే. ఏదైనా మన ఊర్లో వెళ్ళినా ఏదైనా దండం పెట్టుకుని బయట నుంచి దండం పెట్టుకున్నా సరే మన ఊరు నుంచి క్షేమంగా తిరిగి వస్తామని కూడా నమ్మకం అండి. ఇది మాకు one of the main road అని అనుకుంటామండి. ఇక్కడే పెద్ద చెరువు, అలాగే గాంధీజీ బొమ్మ అన్నీ కూడా ఉంటాయండి. విజయనగరం సెంటర్ అని కూడా చెప్పుకోవచ్చు, ఎన్సిఎస్ రోడ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఈ మధ్యన అయితే ఇది బాగా డెవలప్ చేశారండి. చెరువు చుట్టూరు అయితే మనకి ఫెన్సింగ్ వాల్ అయినా, మనకి గోడలైనా సరే అన్నీ కూడా బాగా చేశారనే చెప్పుకోవాలి. మనం సాయంత్రం వేళ వాకింగ్ ట్రాక్ అయినా సరే ఇక్కడ వాక్ చేయొచ్చు. మనం కూరలు, పళ్ళు ఏదైనా సరే మనం కొనుక్కోవచ్చు. రకరకాలు మనకి కోవిళ్ళవి ఇక్కడే పక్క పక్కన చిన్న చిన్న వినాయకుడి కోవిల, దుర్గాదేవి అమ్మవారి కోవిల అన్నీ కూడా ఈ పక్కనే ఉండడంతో మనకి ఏదైనా సరే మనం దండం పెట్టుకోవడం అయినా సరే, రిక్రియేషన్ అయినా సరే, సాయంత్రం మనకి వాకింగ్ టైం అయినా సరే, మనం మూవీస్కి వెళ్ళాలన్నా సరే ఇక్కడ one of the main area అనుకుంటామండి. ఇప్పుడు మనం మామూలుగా అయితే మా అన్ని ఊర్లలో సెంటర్ అని అంటారు కదా, మా ఊరికైతే ఇది main one of the centre అని చెప్పుకోవచ్చండి. కొన్ని ప్లేసెస్ అంటే ఇలాంటి ప్లేసెస్లో మనకి ఇలాగా చెరువు ఉండడం, తర్వాత అన్నీ కూడా ఒక దగ్గరే ఉండడం, అందుకే ఇది మెయిన్ రోడ్ అని అనుకుంటామండి. అలాగే ఇక్కడే C M R shopping mall, Chennai shopping mall కూడా ఈ మధ్యన చెన్నై షాపింగ్ మాల్ కూడా ఇక్కడ ఏర్పడడంతో ఇంకా బిజియెస్ట్ ఏరియా అని చెప్పుకోవచ్చు. ఇంకా ఒకటి వస్తే ఒకటి వస్తాయి కదండి. మనం ఏదైనా షాపింగ్ చేసినప్పుడు మనకి ఏదైనా తినాలనిపించినా తాగాలనిపించినా అక్కడే రోడ్ సైడ్ ఫుడ్ అయినా సరే ఏదైనా సరే, ఇంకా కూరలు, పళ్ళు, పువ్వులు అన్నీ కూడా, టెంపుల్స్ అన్నీ కూడా ఇక్కడ దగ్గర ఉండడంతో ఇది one of the main area అనుకుంటామండి. ఇంక ఇక్కడి నుంచి అయితే పైడితల్లి అమ్మవారి కోవిల్ స్ట్రైట్ రోడ్డే. సిఎంఆర్ షాపింగ్ మాల్ అండి, చెన్నై షాపింగ్ మాల్ అన్నీ ఎదురెదురు ఉండడంతోనూ ఇక్కడ దగ్గర ఇక్కడ వస్తే నన్ను చాలండి, మనకి ఏదైనా సరే మనకు కావాల్సిన షాపింగ్ మనం ఈజీగా చేసేసుకోవచ్చు. ఇంకా మామూలుగా పైడితల్లి అమ్మవారి కోవిల అనేసరికి రెండు చోట్ల ఉంటుందండి. ఒకటి పుట్టినిల్లు అంటారు, ఒకటి మెట్టినిల్లు అంటారు. మనకి ఎక్కడైతే ఆవిడ దొరికారో, చెరువు దగ్గర దొరికారో అనుకుంటాం కదా, అక్కడ ఒక కోవిల్ ఉంటుందండి. మామూలుగా అయితే మా మెయిన్ రోడ్లో ఒకటి ఉంటుంది. ఇంక ఇప్పుడైతే పైడితల్లి అమ్మవారి కోవిల్ ఇంకా స్టేషన్ రోడ్ అంటే ఇది మామూలుగా మనం రైల్వే స్టేషన్ అదే ఉంటాం కదా, అది విజయనగరం రైల్వే స్టేషన్ ఎదురుగుండా ఉంటుందండి. ఎవరు వచ్చినా సరే సులభంగా దర్శనం చేసుకోవడానికైనా సరే, అనుగ్రహం ఇవ్వడంలో అయినా సరే ఈ తల్లి కూడా మనకు అనుగ్రహిస్తుందని, తొందరగా అనుగ్రహిస్తారని నమ్మకం అండి. ఇక్కడికి కూడా వస్తూ ఉంటారు, అక్కడికి వస్తుంటారు. రెండు కోవిళ్ళు అయితే ఉంటాయని అనుకున్నాం కదా. ఇంకా శ్రావణ మాసంలో విశేషంగా పూజలు అవి జరుగుతూ ఉంటాయి. విశేషంగా అమ్మవారిని కొలుస్తూ ఉంటారు. పక్కనే మనకి దుర్గా అమ్మవారు కూడా ఉంటారండి. ఎక్కడైనా సరే మనం ఒక నమస్కారంతో ఆవిడ్ని వరసపరుచుకోవచ్చు అని అనుకుంటాం కదా. అలాగే మనకి ఈ విజయనగరానికి ఇలవేల్పు అనుకుంటామండి. మామూలుగా అయితే పైడితల్లి అమ్మవారి కోవిళ్ళకి అనేసరికి మామూలుగా కొంతమందికి తెలియదు కదా, ఏ ఊరికి ఆ ఊరు గ్రామ దేవత ఉంటూ ఉంటారు. మా ఊరికైతే అమ్మవారు పైడితల్లి అమ్మవారేనండి మాకు గ్రామ దేవత. మనం ఏది కూడా మర్చిపోకూడదు అంటారు కదండి. మనం గ్రామ దేవతనైనా సరే, మన కులదేవత అయినా సరే మనం మర్చిపోకూడదు అంటారు. అలాగే ఈ విశేష పర్వదినాల్లో మనం అసలు మర్చిపోకూడదండి. ఇక్కడే పక్కనే వేప చెట్టు ఉన్నదండి. అలాగే దుర్గా అమ్మవారి విగ్రహం కూడా ఉంది.
కావలసిన వాళ్ళు అందరూ కూడా దర్శించుకోవచ్చు, పూజలు చేసుకోవచ్చు, హోమాలు చేసుకోవచ్చు. విశేష పర్వదినాల్లో ఇప్పుడు దసరా అలాంటి టైంలో ఇంకా విశేషంగా జరుగుతూ ఉంటాయి. ఇలా శ్రావణ శుక్రవారాల్లో ఇలా టికెట్ అయితే ఇచ్చారండి. మామూలుగా టికెట్ మనం నూట యాభై రూపాయలు కట్టేస్తే మన పేర్లతో గోత్రనామాలతో అర్చన చేయిస్తూ ఉంటారు, ప్రసాదాలు అవి ఇస్తూ ఉంటారు. మనం శుక్రవారమే రావాల్సిన అవసరం లేదు. మనం ఏ ఆ రోజు ఏ రోజు పడినా శ్రావణ శుక్రవారం తర్వాత మనం ఏ రోజు వచ్చినా సరే మనకి ప్రసాదాలు అవి అందిస్తూ ఉంటారంటండి. అమ్మవారి గాజులు అవి కూడా ఇస్తారట. ఈ శ్రావణ మాసంలో అది విశేషంగా చెప్పుకోవచ్చు. అలాగే ఇంకా బయటకైతే వచ్చినా చూసారు కదండి, ఎదురుగుండా అయితే రైల్వే స్టేషన్. మనం ఎప్పుడు వచ్చినా ఊరికి, అంటే నేను చెన్నై నుంచి ఎప్పుడు వచ్చినా సరే అమ్మవారు ఎదురుగుండా ఉండడంతో దండం పెట్టుకుని అత్తవారింటికి వెళ్ళడం అలవాటండి. అలాగే అమ్మవారికి కూడా పెళ్ళి అది అవ్వలేదు కానీ పుట్టినిల్లు మెట్టినిల్లు అని సరదాగా అంటూ ఉంటారు. అమ్మవారు దొరికిన చోట ఒకటైతే ఇంకో చోటుకి వెళ్ళడంతో, అదే ఇంకో చోట గుడి కట్టడంతో అలా అంటూ ఉంటారు. అమ్మవారు మనకి ఎప్పుడూ కూడా ఈ ఇలాగే దర్శనాలు ఇస్తూ ఉంటారు, అనుగ్రహిస్తూ ఉంటారు. ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఇప్పుడు ఇంకా అయితే ఇది వన్ ఆఫ్ the centre అండి, సెంటర్ అని చెప్పుకోవచ్చు. ఇక్కడే కూడా అన్నీ కూడా మెన్స్ వేర్, కిడ్స్ వేర్, మనకు మూవీస్, రోబో రెస్టారెంట్లు అన్నీ ఉండే ప్లేస్ ఇంతకుముందు నేను షేర్ చేశాను కదా. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరిపోతున్నామండి. ఇది లీలామహల్ అంటూ ఉంటాము ఈ థియేటర్. ఇప్పుడైతే ఐనాక్స్లు అవి వచ్చాయి కదండి. ఇంతకుముందు ఇలాంటి థియేటర్లోనే మూవీస్ అవి చూసేవాళ్ళం. ఇప్పుడు ఎక్కువ ఇష్టపడడం లేదంటే ఇలాంటి థియేటర్స్ అయితే. కాకపోతే ఇది చీప్ అండ్ బెస్ట్. మనకు మూవీ కావాలి అని అనుకున్న వాళ్ళకి ఇలాంటి థియేటర్స్ కూడా ప్రిఫర్ చేయొచ్చు. ఎందుకంటే నార్మల్గా ఇప్పుడు ఐనాక్స్కి వెళ్ళినా మాల్స్కి వెళ్ళినా మనకు మూవీస్కే త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ ఒక ఫ్యామిలీతో వెళ్తే ఈజీగా అవుతుంది. పాప్కార్నే మనకి కాంబో ప్యాక్ అనేసరికి five hundred, four hundred, three hundred అలా చెప్తున్నారు. సమోసా అనేసరికి వందలు చెప్తున్నారు. నార్మల్గా దొరికే సమోసాలకిను మనం ఐనాక్స్లో కొనుక్కునే సమోసాకి కూడా మనకి డిఫరెన్స్ మనం చూసినప్పుడు ఏమో ఈ సమోసాకి ఇంత రేటా అని, కానీ మనం తప్పకుండా తప్పదు అని చెప్పి వెళ్తున్నాం కదండి. మామూలుగా నార్మల్గా ఉన్న థియేటర్స్ని కూడా ఎంకరేజ్ చేస్తే ఇవి కూడా డెవలప్ అవ్వడానికి అవకాశం ఉంటుందని నా ఉద్దేశం. ఇప్పుడు ఏదైనా సరే ఇప్పుడు ఇలాంటి థియేటర్లకి ఎవరు ఇష్టపడడం లేదు. నార్మల్గా మనకి ఐనాక్స్లు అవి మాల్స్ వచ్చాక ఇలాంటి థియేటర్స్ కొంచెం తగ్గించేసామనే చెప్పుకోవాలి. అందులోనే ఇప్పుడు ఎక్కువ మూవీస్కి కూడా వెళ్ళడం లేదండి. ఎప్పుడైనా సరే మనం టీవీలోనే వచ్చేస్తున్నాయి కదా అన్ని మూవీస్ కూడా. ఇప్పుడైతే ఇంకా మా ఇంటికైతే ఇంక ఇలా వచ్చేస్తున్నామండి. ఇక్కడ కూడా మామూలుగా మనకు వాటర్ సప్లైకి పెద్ద పెద్ద ట్యాంకులు అవి కట్టారు. బస్ స్టాండ్ రోడ్ అండి ఇది. Bus stand one of the main area అనుకోవచ్చు. రైల్వే స్టేషన్, బస్ స్టాండ్, మనకు కావాల్సినవి అన్నీ ఒకే దగ్గర ఉండడంతో ఈ ఏరియా కూడా చాలా దీనిగా ఉంటుందండి. బిజీ ఏరియా అనే చెప్పుకోవచ్చు. ఇంకా బస్ స్టాండ్ అనేసరికి మాకు నార్మల్గా Vizag to Vizianagaram non stop అవే ఉంటూ అండి.
ఎందుకంటే ఎక్కువ కూడా మనకి హైదరాబాద్, సికింద్రాబాద్ ఎలాగో ట్విన్ సిటీస్ అంటారు కదా, అలాగే విజయనగరం, వైజాగ్ కూడా అలాగే డెవలప్ అవుతుంది. అందులోనేనండి ఇప్పుడు మనకు నాన్ స్టాప్ అనేసరికి ఎక్కువ మనకు వైజాగ్ వెళ్ళాలన్నా, ఈ చుట్టుపక్కల ప్రాంతాలకు వెళ్ళాలన్నా కూడా అన్నిటికీ కూడా నాన్ స్టాప్ ఫెసిలిటీస్ ఉంటాయి. బస్ స్టాండ్ అవి దగ్గర అవడంతోనూ అరౌండ్ వన్ కిలోమీటర్ అరౌండ్లోనే మా ఊరంతా కూడా ఇలా కవర్ అవుతూ ఉంటుందండి. ఇది అయితే హోటల్ ఎస్విఎన్ లేక్ ప్యాలెస్ అండి. ఇది ఎప్పటి నుంచో ఉన్నది, ఇంచుమించు పది పద్దెనిమిది సంవత్సరాలు అలా కూడా ఉంటుందండి. ఇంకా పెట్రోల్ అయితే అయిపోయింది. మనకి ఎక్కడికి వెళ్ళినా సరే మనకి అయిపోతూ ఉంటుందండి. ఇలాంటివే పెట్రోల్ వేయించుకోవడానికి ఇంకా దిగేమండి. ఇలాగా మనకి ఏదైనా అవసరం అనుకునేసరికేనండి అప్పుడే మనకి అయిపోతూ పెట్రోల్ అయిపోవడం అయినా సరే, ఏదైనా మర్చిపోవడం అయినా సరే, తాళాలు అవి మర్చిపోవడం అయినా సరే అవుతూ ఉంటుంది కదా. అలాగే ఇంకా పెట్రోల్ అయితే వేయించేసుకుని ఇంక ఇంటికి అయితే వచ్చేస్తున్నామండి. ఇదైతే వాకింగ్ ట్రాక్ చెప్పాను కదండి. ఈ చెరువు చుట్టూ కూడాను వాక్ చేయడం ఒక ఆర్ట్ అనే అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే మనం వాక్ చేయగలిగినంత చేస్తే ఇలా రిక్రియేషన్, ఇలా మొక్కల మధ్యన, తర్వాత మనకి చెరువు ఉండడంతోనూ ఇలా ఒక థీమ్ పార్క్ లాగా ఉండడంతోనూ మనకి ఆహ్లాదం అని అనిపిస్తూ ఉంటుంది. మనకంతా కూడాను ఒక ఫ్రెష్ ఎయిర్ని మనం ఆస్వాదించినట్టు అనిపిస్తూ ఉంటుంది కదండి. మరి మీలో ఎంతమందికి అనిపిస్తుంది, మీ ఊరు ఎలా ఉంటుందని డెఫినెట్గా షేర్ చేసుకోండి. మరి మా ఊరు విశేషాలు అయితే ఈరోజు ఇదండి. మరి మీ ఊర్లో ఎలా ఉంటుంది, వాకింగ్ ట్రాక్స్ అవి ఉంటాయా, మీ డెవలప్మెంట్ ఎలా ఉంటుంది అన్నది డెఫినెట్గా షేర్ చేసుకోండి. మా ఊరైతే ఇలా ఉందండి. ఎక్కడైనా ఈ బుద్ధుడి బొమ్మ పెడుతూ ఉంటారు శాంతి కోసం. బుద్ధుడు ఎంతైతే శాంతిగా మెడిటేషన్ అయినా అయినా సరేనండి, మనకి ఎంత దీనిగా ఉండాలి అని అన్నది కూడా బుద్ధుడి విగ్రహంలో మనకు కనిపిస్తూ ఉంటుంది. మనం మౌనమే ప్రధానం అనుకుంటాము, కానీ కొన్ని చోట్ల మాట్లాడవలసిన చోట మాట్లాడకపోతే ఇలా కూడా మనం ఉండలేము అని అనిపిస్తుందండి. ఎందుకంటే మనం మాట్లాడవలసిన చోట మాట్లాడుతూ మనం మౌనంగా ఉండవలసిన చోట మౌనంగా ఉంటేనే మనకి ఏదైనా సరే మన చుట్టుపక్కల మనకు ఏం జరుగుతుంది అన్నది కూడా మనం అర్థం చేసుకోగలుగుతామని అనిపిస్తూ ఉంటుందండి. ఇంక ఈ ఆర్చంతా పార్క్ అయితే దాటేస్తున్నాము. ఏదైనా సరేనండి, విజయనగరం అనేసరికి పెద్ద చెరువు ఫేమస్, అలాగే రాజుగారి కోట అయినా ఫేమస్. ఇదంతా కూడా పూర్వం రాజుగారి స్థలం అని అలా ఉంచేసామండి ఉంచేసారండి. మామూలుగా అయితే ఇక్కడ వాళ్ళ జ్ఞాపకాలు కానీ, టెలిఫోన్ ఎక్స్చేంజ్ కానీ అలా ఈ రోడ్డు అంతా అలాగ ఉంటుందండి. చెప్పాను కదా, ఎక్కడైనా బుద్ధుడి విగ్రహాలు చూస్తే మనకి ఆహ్లాదం అనిపిస్తుంది. ఆ మౌనం మనకి ఎలా ఉండాలి అని అని కూడా మనకి ఆ విగ్రహంలో కనిపిస్తూ ఉంటుంది కదండి. ఈ మధ్యన రోడ్డు దగ్గర అన్నీ కూడా వాటర్ ఫాల్స్ అని ఇలా విగ్రహాలని రకరకాలు పెట్టేస్తున్నారు. ఇంకా కన్యకా పరమేశ్వర కోవిల్ వస్తే ఇంకా వచ్చేసినట్టే అనిపిస్తూ ఉంటుందండి అమ్మవారి దయ వల్ల. మా మన కులదేవత అనుకున్నా సరే, మామూలుగా గ్రామ దేవత అనుకున్నా సరే మనం మర్చిపోకూడదు అంటారు కదండి. ఎవరు ఎవరి కులానికి వాళ్ళకి దేవతలు ఉంటూ ఉంటారు. కన్యకా పరమేశ్వర కోవిల్ అనగానే ఈ దేవతని కూడా ఆరాధన చేస్తూ ఉంటారండి విజయనగరంలో.
కదా. అంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.